అందరికీ నమస్కారం రేపటితో ఈ రాసుల వారికి ఎన్నో ఏళ్లుగా పట్టిన దరిద్రం వదిలి అదృష్టం పట్టబోతుంది వీరికి పట్టిందల్లా బంగారం కాబోతుంది రేపటితో కొన్ని వారి జీవితం అద్భుతంగా మారబోతుంది పట్టిందల్లా బంగారం కాబోతుంది రేపటితో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ముగియబోతుంది జనవరి ఒకటి బుధవారం నుండి నూతన రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రారంభం కాబోతుంది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి కొన్ని రాశులకు అద్భుతమైన రాజయోగం పట్టబోతుంది ఈ ప్రపంచంలోకి అత్యంత ధనవంతులు అయ్యేటువంటి రాసుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం నుండి కొన్ని రాసులకు పట్టబోయే అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు శనిదేవుని ఆశీర్వాదంతో జ్యోతిష చక్రంలోని కొన్ని రాసుల వారు చాలా అదృష్టవంతులు అవుతారని త్వరలోనే కోటేశ్వరులు అవుతారని రాశిచక్రం వివరిస్తుంది జాతకంలో శనిదేవుని ఆశీర్వాదం ఉంటే ఎలాంటి వారైనా సరే వెంటనే కోటీశ్వరులు అవుతారు కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి కొన్ని వారి జాతకంలో శనిదేవుడు అద్భుతంగా బలపడబోతున్నాడు కాబట్టి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి కొన్ని అదృష్ట రాసుల వారు పెద్ద పెద్ద శుభవార్తలను వినబోతున్నారు అత్యంత ధనయోగాలు ఏర్పడబోతున్నాయి ఎన్నో శుభ ఫలితాలను పొందబోతున్నారు దీనివల్ల ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి కొన్ని వారి జీవితం అద్భుతంగా మారిపోతుంది మరి ఇంతటి భాగ్యవంతులు ఎవరు ఏ రాసుల వారికి అదృష్టం పట్టబోతుంది ఏ రాసుల వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది అనే విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి కొన్ని రాసుల జీవితాలు మారబోతున్నాయి జీవితంలో ఉండే కష్టాలు బాధలన్నీ తొలగిపోయి భాగ్యవంతులు కాబోతున్నారు కొత్త ఏడాది చక్రం తిప్పబోయే రాసుల్లో రాశి మొదటి స్థానంలో ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రాశి వారికి చాలా అదృష్టం పట్టబోతుంది మీరు చేస్తున్న అన్ని పనుల్లో ఆటంకాలు లేకుండా ఉంటాయి ఎవరో ఊహించినటువంటి విజయాలను పొందబోతున్నారు ఇక వారికి నూతన సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారం కాబోతుంది కన్యా రాశి వారి జీవితం పూర్తిగా మారబోతుంది వీరి ఆనందం అంబరాన్ని తాకబోతుంది కన్యా రాశి వారికి అద్భుతమైన ధన లాభాలు కలగబోతున్నాయి ఇక మీ జీవితంలో ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి ఉద్యోగాలు చేసేవారికి జీతాలు కూడా పెరుగుతాయి కన్యారాశి వారి ఆర్థిక పరిస్థితి ఈ కొత్త సంవత్సరంలో ఎంతో అభివృద్ధి చెందుతుంది మీరు ఏ పని చేసినా సరే అదృష్టం కలిసి రాబోతుంది ఈ కన్యారాశి జాతకులు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి ఖచ్చితంగా సంతానం కలగబోతుంది రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి అద్భుతమైన సమయం అని చెప్పవచ్చు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అదృష్టం పట్టబోతున్న రాసులలో వృషభ రాశి ఒకటి ఈ నూతన సంవత్సరం అంతా వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది ఎన్నో శుభయోగాలు కలగబోతున్నాయి జీవితంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ అదృష్టం మాత్రం రెట్టింపు కాబోతుంది కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ దూరమైపోతాయి వ్యాపారాలు చేసేవారికి ఈ సంవత్సరం బాగా కలిసి రాబోతుంది అధికమైన ధనలాభాలు కలుగుతాయి ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం ప్రయత్నం చేస్తున్నారో అలాంటి వారి కళలు నెరవేరుతాయి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మాత్రం వృషభ రాశి వారికి బాగా కలిసి రాబోతుంది కాబట్టి ఈ అద్భుతమైన సమయాన్ని మీరు దుర్వినియోగం చేయకుండా బాగా ఉపయోగించుకోండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అదృష్టం పెట్టబోతున్న మూడో రాశి తులారాశి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి తులారాశి వారికి కాలం కలిసి రాబోతుంది ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలను వినబోతున్నారు నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి ఉద్యోగం చేసేవారు ప్రమోషన్లు పొందుతారు జీతాలు పెరగబోతున్నాయి వ్యాపారాలు చేసే వారికి అద్భుతమైన లాభాలు కలుగుతాయి ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి ఆర్థికంగా బాగా స్థిరపడబోతున్నారు తులారాశివారికి శనిదేవుని ఆశీర్వాదంతో అదృష్ట తలుపులు తెరుచుకోబోతున్నాయి ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా ఆలోచించి చేయండి అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని మీరు అస్సలు వృధా చేయకండి ఈ అద్భుత సమయాన్ని ఉపయోగించుకోవడం వల్ల మీరు త్వరలోనే కోటేశ్వరులు అవుతారు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అదృష్టం పెట్టబోతున్న నాలుగవ రాశి కుంభరాశి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొత్తం కుంభరాశి జాతకులకు శనిదేవుడు అపారమైన ధనాన్ని ఇవ్వబోతున్నాడు గతంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి ఆగిపోయిన పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి అప్పుల సమస్యలు తీరిపోతాయి కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడబోతున్నాయి కుంభరాశి వారి దాంపత్య జీవితం చాలా సంతోషంగా సాగుతుంది సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి వ్యాపారస్తులకు పెట్టుబడులు కలిసి వస్తాయి వ్యాపారంలో అధిక లాభాలు చేకూరుతాయి ఈ నూతన సంవత్సరం మాత్రం కుంభరాశి వారికి అదృష్టం పెరుగుతుంది కాబట్టి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని వృధా చేయకుండా బాగా ఉపయోగించుకోండి జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు ముఖ్యంగా కుంభరాశి వ్యక్తులు కోపాన్ని కొంచెం అదుపులో ఉంచుకోవాలి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అదృష్టం పట్టబోతున్న ఐదవ రాశి మేషరాశి ఈ నూతన సంవత్సరం మేషరాశి వారికి బాగా కలిసి రాబోతుంది కూర్చొని తిన్నా తెరగని ఐశ్వర్యం వరించబోతుంది ఆర్థికంగా అభివృద్ధిని సాధిస్తారు అపారమైన ధనాన్ని కూడబెట్టుకుంటారు లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది ఈ కొత్త సంవత్సరం మాత్రం మేషరాశి వారికి అదృష్టం తలుపు తట్టినట్టే ఆరోగ్య విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోండి ఆర్థికంగా మెరుగైన ఫలితాలను పొందబోతున్నారు చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనప్పటికీ మీరు అనుకున్న పనులన్నీ పూర్తి చేస్తారు మీరు చేసే ప్రతి పనిలో అదృష్టం కలిసి రాబోతుంది ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అదృష్టం పట్టబోతున్న ఆరవ రాశి సింహరాశి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి సింహరాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది ఏ పని చేసినా విపరీతమైన డబ్బులు సంపాదిస్తారు ప్రపంచంలోనే అత్యంత ధనవంతులు అయ్యే రాశులలో సింహరాశి ఒకటి మీరు చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటే చాలు ఏ పని చేసినా కాలం కలిసి వస్తుంది మీరు చేసే పనిని ఎవ్వరితోనూ చెప్పకండి ఇలా చెప్పడం వల్ల మీ పనులన్నీ మధ్యలోనే ఆగిపోతాయి ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు రాబోతున్నాయి ఇక వ్యాపారాలు చేసేవారికి చెప్పనక్కర్లేదు అంత సంపాదన సంపాదించబోతున్నారు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి నడిచొస్తుంది మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా సరే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి మీ కష్టాలన్నీ తీరిపోయినట్టే విలాసవంతమైన జీవితాన్ని గడపబోతున్నారు మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఇటువంటి వారు ఎన్నో మంచి డేస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్